అందరికీ నమస్తే. pesara meal maker cutlets. దీనికి పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. పొట్టు పెసరపప్పు మంచిగా కడిగేసుకొని ఒక ఆరు గంటలు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి, మంచిగా నానతాయి. తర్వాత మిల్ మేకర్ను కూడా హాట్ వాటర్లో వేసుకొని వాటర్ అంతా మంచి గట్టిగా పిండేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు రెండింటిని విడివిడిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోండి. ఎక్కువ మిక్స్ మెత్త కాకుండా పేస్ట్లా కాకుండా వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోండి. ఇలాగ రెండు పట్టేసుకున్నాక ఇందులోకి వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, కొబ్బరి, అలాగే గుప్పెడు పల్లీలు, ఇవన్నిటిని కూడా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుంటేనే టేస్ట్ చాలా మంచిగా ఉంటుందండి. మెత్తగా అయితే టేస్ట్ ఉండదు సరిగా. ఇలాగ మొత్తం ఇలా కలిపేసేసుకోండి. తర్వాత క్యారెట్ తురుము, కొంచెం పెద్దగా సైజులో క్యారెట్ తురుముకోండి. తర్వాత పసుపు వేసుకొని సరిపడంత సాల్ట్ వేసేసుకోవాలి, రుచికి సరిపడంత సాల్ట్. కారం అయితే నేను రెండు మూడు పచ్చిమిర్చి వేసానండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తింటా అంటే మీరు ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇందులో మిరియాలు కూడా వేసాం కదండి, కారం అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం కారం తినాలని ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. పిల్లలకైతే ఈ కారం సరిపోతుంది. ఇలాగ వాటర్ కొంచెం కూడా వేయకుండా ఇందులో ఉన్న చెమ్మనే సరిపోతుంది. ఇలాగ మొత్తం కలిపేసేసుకోండి. ఇది ఫుల్ హై ప్రోటీన్ కట్లెట్స్ అండి. పిల్లలకైతే చాలా మంచిది, ఎదిగే పిల్లలకి పెసరపప్పు ప్రోటీను, అలాగే మిల్ మేకర్ కూడా ప్రోటీను. ఇలాగ ఆయిల్ కొంచెం వేసేసుకొని, ఎక్కువ ఆయిల్ కాకుండా లైట్గా ఆయిల్ వేసేసుకొని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. ఒకవేళ ఇలాగ ఆయిల్లో ఇష్టం లేని వాళ్ళు నార్మల్ ప్యాన్ మీద కూడా మనము అటు ఇటు కొంచెం కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకుంటే కూడా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. టూ సైడ్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కాలాయో. ఈ కలర్ వచ్చినాక మనం తీసేసుకోవాలి. pesara meal maker cutlets ready అయిపోయాయి. పైనుంచి క్రిస్పీ క్రిస్పీగా, లోపల స్మూత్గా, సూపర్ టేస్టీగా ఉంటాయండి. దీంట్లో ఎటువంటి చట్నీ కానీ సాస్లు కానీ ఏం అవసరం లేదు, హెల్తీగా ఇలాగనే తీసుకోవచ్చు డైరెక్ట్గా. పిల్లలకి స్నాక్ లాగా కూడా చాలా మంచిగా ఉంటాయి. అలాగే టిఫిన్ లాగైనా ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చేసరికి కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. Thank you for watching. Please support my channel. Bye bye.